అది అమాయకమైన ఒక వెలుకారం ఆ బత్యం ఈ సభ చాలా ఎమోషనల్ మొమెంట్ కాబీ పాజ్గానితి తీర్చిన వాళ్ళు 30 దొర్చగానితి తీర్చిన వాళ్ళు 57 గా సేమ్ లో ఉన్నండి సభ ఉన్నారు ఎస్ అండ్ఫుల్ గ్యాదరి చాలా ఆత్మీయమైన సమావేశం ఈ సభకి రాను మానికి సురేష్ గారు పాట పాడతారు గదాపు మహాకవి పోరాట దగ్గర వచ్చి ఉన్నారు పోరాట దగ్గరలో పాడి తీయాలి ఇది కండిషన్ అండి ఇది బ్లాక్ బ్యాగ్ అనుకున్నా సరే అయితే ఈ సభ కోసం తిరుపతి నుంచి ప్రత్యేకంగా వచ్చిన భూమన్ గారు రచయిత వద్ద మా గురువు ముందు నాలుగు మాటలు మామ మావశిత్యులు నేను కారణకస్తుందో మోహన్ గార్ని మాట్లాడు పటా అధికని తిరుగుతు నుంచి వచ్చినవాడిని మోహన్ గారిని తిరుపతిలో మాత్రం సాహిత్యం ప్రపంచవాడి ఏర్పాటు చేసిన రోజుల్లో పిలిపిచ్చి పెద్ద ఎత్తున సమాచిస్తారు మళ్ళీ మోహన్ గార్ దగ్గర వచ్చినప్పుడు

మోహన్ ఇష్టపడేటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు మోహన్ మోహన్ ఇష్టపడేటువంటి వ్యక్తులు ఉండరు దానికి మించి మోహన్ అభిప్రాయం చివరి వరకు ఒక సిద్ధాంతానికి కట్టబడి దేశంలో విప్లవం చాలా అవసరమైన దానికి తగినట్టుగా మోహన్ తీసినటువంటి ఒక అపరూపమైన వ్యక్తి మోహన్ ఇవాళ వందలా రాష్ట్రం అనేది వీరా ముఖ చిత్రాలు కానీ వాళ్ళ పుస్తకాలకి అనేక బొమ్మలు వాళ్ళు రకాలైనంటే వాళ్ళ వాళ్ళకి చాలా సంతృప్తిగా ఉంటుంది ఈ రోజు మనం బాగా గుర్తుంచుకుంటాం ఇట్లా మోహన్ పుట్టి రోజులు హైదరాబాద్ లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన ముఖ్యమైనటువంటి ఊళ్ళల్లో కూడా జరిగినట్టుగా తెలుగు తెలుసుకున్న వాళ్ళందరి పుస్తకాలు మొట్టమొదటి చేయలేదు ప్రకాష్ ప్రకాశం ఒక వాక్యం రాస్తే ఒక వ్యాసం రాస్తే ఒక మాట అంటే పది పుస్తకాలు అమ్ముడుపోతాయనేటువంటి ఆశ ఇవాళ రైటర్స్ లో ఈ కార్యక్రమాలకు వచ్చినందుకు నేను చాలా చాలా సంతోషిస్తూ సమర్థిస్తున్నాను చాలా బాగా ఉంటాయి యాభై అరవై ఏళ్ళ విషయాలు కనుక కనెక్ట్ కాలేదు అంటారు రోహిత్ చాలా బాగా మోహన్ విధానం బాగా పడుతున్నాడు Que mundo... ನಿಬುರೀ ತುಂಗಿ ತೋರಿ ಗಿರೋ ಧಾರೂಪಾಶಿ ಬಾವ ತುಂಬಿ చాలా ఏంటి మిస్ అయ్యాను దాదాపు కెరీర్ అంతా మోహన్తోనే ఉండి ఒక గొప్ప ఎమోషనల్ అటాచ్మెంట్ ఉన్న దాదాపు వచ్చిన శివాజీ గారు మనతో ఉన్నారు గురువు గారు ఆయన వచ్చి మోహన్ గురించి నాలుగు ఆడమని మామూలుగా ఎంత మంది ఇష్టపడు మోహన్ విశ్వాస్ కైండ్ ఆఫ్ లావ్ ఎక్స్ప్రెషన్ అంటే ఇక్కడ అట్్రాక్టివ్ వండర్ చాలా అఫిష్ ఉంటుంది ఎందుకంటే ఇక్కడ కూడా లైన్ అబ్సర్వ్ చేస్తే మోహన్ స్కూల్ లైట్స్ పార్ట్మెంట్ క్యారెక్టర్స్ అండ్ సోషల్ డిగ్రీ పిల్లలకు యాక్సెస్ లైన్స్ ఇది కావాల్సిన లైన్ ఏది ఎందుకంటే మన భారతదేశంలో సహా ఫాసిలిటీ సదుపాయ లైన్ ఆ లైన్ ఇక్కడ

ఇప్పటి అయితే నీకు ఈజీగా ఉండటం కోసమని ఆ పాట పాడు అని నేను ఇప్పుడు లేదంటే వాడము మా భగవంతుడు మాకు గుర్తివ్వలేదు ఇన్ని కళ్ళు చూస్తుంది ఆయన ఎక్కడో ఉన్నారేమో అనిపిస్తుంది पंती फोर्थ रोजे इतने माइंड ऑफ एक्टिवल है ये हाँ वनडर रोड ये तो ये प्रागरा जगह ऐसा खड़ाव जगह तेरे को तरोतरोस ऐसा हाँ अगर नहीं ائی را دیرا تیرے لونا والا

ஆஹா ஆஹா குருக்கள் ఆయన వచ్చి மாலுக்கு வந்து நான்கு மாதம் ఆయనக்கு உள்ள ஒன்றிய அனுபவங்கள் ஒரு இஸ்ஸு ஸ்டேடஸ் என்ன ஹோய் நார் குதேயம் தசனாரோட பத்திய சொல்லுங்க ஆ டைம்ல சுமார் நே அநர் அசோக் நகர்ஜர் பார்த்து எவரோ கண்டிச்சு காது கடா அது நகரே

ಕಾಲಿ गंद न सम्बणी थावे नुसग न गंदले स्थवी जालिगन सुडको तौडे नुसाधुच्छी लयतावी दालि ढोपल्ले म्हल्ले लसम् बी काल्मोते

ಎಂದಿರ ಎಂದಿರೋಂದಿರೋಲೆ ಎಂತ ಬರುತ್ತಿರ

தேதூர் இக்கூர் அப்படின்னு பாகுதி హలో మంచి కూవేం చేయకుంటా మైకు ముట్లా అంటే నాకు మామూలు పర్వం రాదు ఇది ఆర్టిస్ట్ వన్గా ఉన్నాను నేను చైందీయాల నుంచి Sallallahu alaihi wa sallam Lajar alam Bila kelaminu Sargana Wiccina puluh Dia berbohong Yesus berkata Bagaimana you know, pasal itu Yuhu gemulau janu Patu sanggup jalan ఇది ఏనవును అయ్యపనాథ్రి విదుక రాఖ അതൊക്കെ പരിപതി പതഞ്ജലിനെ കുറുംാണ് മാത്രയേ സാധാരണഗതിയിൽ പ്രകാശനപ്പെടുന്നത് 2 നാലങ്ങതൊരു എന്തിനാ പ്രകാശമാർ ലോപവ നരനേ വീ വാ ലോപവ പ്രകാശമാർ ലോപവ അന്തിമ ക്രിയ അതി ദുർഗ്ഗസ് മൂകമത്ര മോമമില്ല ഇപ്രകാരം എന്നൊരു മൂസനീ ചാലൻ ഇഷ്ടം നമ്മളും ഇഷ്ടപ്പെടുന്നു അനേ ചാലക്ക് വരണവുമല്ലേ ഈ ഒരു രസ്തവ ആയി നോട്ട് കാര വച്ചേന്നാണ് മാത്രലാവുന്ന വീരവരെ രസ്തവ അങ്ങോട്ട് അടിച്ച